దత్తబంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు ఆ మొగిలిచెర్ల శ్రీ దత్తాత్రేయ స్వామివారి మరో విశేష అనుభవంతో మీ ముందుకు వస్తున్నాను. 11 వారాల నియమం. గత 3 నెలలుగా మా దంపతులం ప్రతివారం వస్తున్నామండి. మీరు మమ్మల్ని గమనించే ఉంటారు. పల్లకీ సేవలో పాల్గొంటున్నాము, స్వామివారికి అర్చన చేయిస్తున్నాము. కానీ మా సమస్యలు తీరడం లేదు. ఆర్థికంగా బాగా ఇబ్బందుల్లో ఉన్నాము. ఎప్పుడు గట్టున పడేస్తాడు అని ఆశగా ఎదురుచూస్తున్నాము. స్వామివారి చరిత్రను 11 సార్లు పారాయణం చేశాము. ఇంకా మా మీద స్వామికి దయ కలగలేదు. ఈ అప్పుల బాధ నుంచి బయటపడే మార్గం కనపడితే చాలు అని ఆ దంపతులు నా దగ్గర వాపోయారు. నిజమే, వాళ్ళు 3 నెలలుగా వస్తున్నారు. కానీ వాళ్ళు ఏ కోరికతో వస్తున్నారో నేనేనాడూ అడగలేదు. ఈరోజు వాళ్లే చెప్పేశారు. చూడండి, మీ బాధలు తగ్గలేదని మీరు బాధపడటం సహజం. 3 నెలల క్రితం మీరున్న పరిస్థితికి నేటికి ఏ మార్పు లేదంటారా? ఆలోచించుకుని చెప్పండి అన్నాను. కొంచెంసేపు ఆలోచించుకున్నారు. కొద్దిగా మార్పు ఉందండి అన్నది అతని భార్య. ఇప్పుడు మేము ఆనాటిలాగా పూర్తి నిరాశలో లేము. మాకు ఆశ ఉన్నది. కాకుంటే త్వరగా నెరవేరడం లేదు అనే బాధ ఎక్కువగా ఉన్నది. మాకు రావాల్సిన బాకీలు వసూలైతే మేము కోలుకుంటాము. అవి రాకపోగా మేము కట్టాల్సిన వాళ్ల నుంచి ఒత్తిడి ఉన్నది అన్నది. అమ్మా, మేము చెప్పగలిగేది ఒక్కటే, మనసా వాచా కర్మణా శ్రీ స్వామివారిని భక్తి విశ్వాసాలతో కొలవండి, మీకు పరిష్కారం చూపుతాడు అని చెప్పాను. తల ఊపి వెళ్ళిపోయారు. ఆ ప్రక్కరోజు సాయంత్రం తమ ఊరికి వెళ్ళిపోతూ, ప్రసాద్ గారు, నిన్న రాత్రి మంటపంలో నిద్ర చేశామా, మరో 11 వారాలు రమ్మనమని స్వామివారు చెప్పినట్టు కల వచ్చింది. నేను భ్రమపడ్డానేమో అని ఆలోచించాను. కానీ మా ఆవిడ మాత్రం అది స్వామి ఆజ్ఞ, అలాగే 11 వారాలు వద్దాము అని గట్టిగా చెప్తోంది. సరే అని నేను నిర్ణయం తీసుకున్నాను. వెళ్ళొస్తామండి, మళ్లీ వచ్చే వారం కలుస్తాము అని చెప్పారు. 3 వారాలు గడిచాయి. ఆ రోజు శనివారం. పల్లకీ సేవ మరో 2 గంటల్లో ప్రారంభమవుతుంది. ఆ దంపతులు కొద్దిగా హడావుడిగా నా దగ్గరకు వచ్చారు. ప్రసాద్ గారు, ఇంటి దగ్గర నుంచి మా అబ్బాయి ఫోన్ చేసి మమ్మల్ని ఉన్న పళంగా బయలుదేరమన్నాడు. దయచేసి మా పేర్లతో ఈరోజు పల్లకీ సేవలో అర్చన చేయించండి, స్వామివారికి క్షమాపణ చెప్పుకుంటాము అన్నారు. వాళ్ల గోత్రనామాలను తీసుకున్నాను. వాళ్ళిద్దరూ హడావుడిగా బస్సెక్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత శనివారం ఆ దంపతులు వచ్చారు. వాళ్ల ముఖాల్లో మొన్నటి నిరాశ లేదు. నేరుగా నా వద్దకు వచ్చి, మా పొలానికి బేరం వచ్చిందండి, అడ్వాన్స్ ఇచ్చారు, అగ్రిమెంట్ చేశాము, మరో 2 నెలల్లో పూర్తి డబ్బు ఇస్తారు. ఆ డబ్బు చేతికి వస్తే నాకున్న అప్పుల్లో ముప్పాతిక వంతు తీరిపోతాయి. స్వామివారు గడువు పెట్టిన 11 వారాల్లో నా సమస్య 3 వంతులు తీరిపోతుంది. ఆ రోజు తొందరపడి ఏదో వాగాను, కానీ నాకు ఫలితం కనపడింది అంటూ కళ్ళన్నీళ్లతో చెప్పారు. ఆ తర్వాత ఆ దంపతులు అనుకున్న విధంగా 11 వారాలు వచ్చి రాత్రికి మంటపంలో నిద్రచేసి తెల్లవారి శుచితో స్వామివారి సమాధి దర్శనం చేసుకుని వెళ్లారు. చిత్రమేమిటంటే 11 వారాలు ముగిసేనాటికి ఆ దంపతుల ఆర్థిక సమస్యలు దాదాపుగా తగ్గిపోయాయి. అప్పటినుంచి ప్రతి నెల మొదటి, మూడవ శనివారాల్లో వాళ్ళిద్దరూ మొగలిచెర్లలోని శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరాన్ని దర్శించడం ఒక నియమంగా పెట్టుకుని ఆచరిస్తున్నారు. సర్వం శ్రీ దత్తకృప.